భారతదేశంలో ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత. అటువంటి కోవాకు చెందినదే దక్షిణ భారతదేశ ఖజురహో పేరుగాంచిన ఓ దేవాలయము. ఈ దేవాలయంలోని శిల్పాలలో కొన్ని ఖజురహోతో పోలి ఉంటాయి. అందువల్లే ఈ ప్రదేశము పర్యాటకులను ఆకర్షిస్తుంది. మన తెలంగాణలోని అటువంటి దేవాలయం ఉంది. అయితే ఈ దేవాలయానికి కొంత ప్రాచుర్యం కల్పించవలసిన అవసరం ఉంది. అటువంటి దేవాలయానికి సంబంధించిన ఒక కథనం మీకోసం. డిచ్పల్లి తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలోని పర్యాటక స్థలము. అయితే సరైన ప్రచారం లేక ఈ ప్రాంతం అంతగా వెలుగులోకి రాలేకపోతుంది. ప్రస్తుతం ఈ దేవాలయ ప్రాచుర్యానికి ఎంతోగానో ప్రయత్నిస్తుంది. దక్షిణ భారత ఖజురహో కిల్లా రామాలయం డిచ్పల్లి. ఈ డిచ్పల్లిలో క్రీస్తు శకం 14వ శతాబ్దంలో నిర్మించిన రామదేవాలయం ఉంది. ఈ డిచ్పల్లిలోని రామదేవాలయానికి మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు పునాది వేయగా కాకతీయులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చేపట్టినట్లు తెలుస్తుంది. అయితే ఈ ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు. ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి చిన్న మెట్ల దారి కూడా ఉంది. మొత్తం మెట్ల సంఖ్య 108. దేశ ఖజురహో అని కూడా పిలుస్తారు డిచ్పల్లి దక్షిణ భారతదేశాన్ని. ఇందుకు ఈ దేవాలయం రాతి స్తంభాలపై ఉన్న శిల్ప సౌందర్యమే ప్రధాన కారణమని చరిత్రకారులు చెప్తారు. అత్యంత మనోహరంగా ఉన్న ఈ శిల్పాలు భారతీయ శిల్పకళకు అద్దం పడతాయి. మధ్యప్రదేశ్లోని ఖజురహో దేవాలయ సముదాయంపై ఉన్న శిల్పాలకు ఇక్కడ శిల్పాలకు చాలా పోలికలు ఉండడం వల్లే దీన్ని ఆ పేరు వచ్చినట్లు చెప్తారు. అదేవిధంగా దీన్ని ఇందూరు ఖజురహో అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం ఆనాటి భారతీయ ముఖ్యంగా కాకతీయ వాస్తుశిల్పిని అద్దం పడుతుంది. అయితే ఈ దేవాలయం నిర్మించే సమయంలో మహమ్మదీయులు దాడి చేయడం వల్ల కొన్ని శిల్పాలు ధ్వంసమయ్యాయి. అందువల్ల ఈ దేవాలయ నిర్మాణం పూర్తి కాలేదు. అయినా కూడా ఈ దేవాలయం చూడడానికి చాలా బాగుంటుంది. నల్లటి రాయిని వినియోగించి చెక్కిన ఈ దేవాలయంలోని శిల్పాలు పర్యాటకులకు మనసును ఇట్టే దోస్తాయి. దక్షిణ భారత ఖజురహో కిల్లా రామాయణం డిచ్పల్లి. అందువల్లే ఇక్కడికి ఎక్కువగా మంది పర్యాటకులు వస్తుంటారు. ఈ దేవాలయంలోని గర్భగుడి దక్షిణముఖంగా ఉంటుంది. ఇది ఓ రామాలయము దక్షిణముఖంగా ఉండడం చాలా అరుదైన విషయము. ఇక్కడ ఉన్న శిల్పాల్లో ఎక్కువ భాగం రతి రహస్యాలను తెలియజెప్పేవే. శృంగార కథను చాటి చెప్పే ఈ దేవాలయంలోని శిల్పాలను చూస్తే సమయాన్ని ఇట్టే గడిపేయవచ్చు. చిన్న గుట్టపై ఉన్న ఈ దేవాలయాన్ని కిల్లా రామాలయం అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయాన్ని కొంతవరకు కాకతీయులు అభివృద్ధి చేసినా ఎందుకనో అసంపూర్తిగానే ముగించేశారు. దక్షిణ భారత ఖజురహో కిల్లా క్రీస్తు శకం 1949లో గజవాడ చిన్నయ్య గుప్తా అనే అతను జైపూర్ నుంచి సీతారాముల పాలరాతి విగ్రహాలను తెప్పించి ఇక్కడ ప్రతిష్ఠింపజేశాడు. శ్రీరామనవమికి మాఘశుద్ధ ఏకాదశి నుంచి 7 రోజులు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా రథోత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ దేవాలయంతో పాటు డిచ్పల్లి చుట్టుపక్కల అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ శ్రీ కంఠేశ్వర దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో ప్రధాన దైవం శివుడు. ఈ దేవాలయాన్ని రెండవ శాతకర్ణి నిర్మించాడని ఇక్కడ దొరికిన శాసనాల వల్ల తెలుస్తుంది.
డిచ్పల్లి నుంచి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఆర్మూర్ అనే ప్రాంతం ఉంది. ఇక్కడ కూడా గుహాలయాన్ని నవనాథ సిద్ధేశ్వర గుహాలయం అని పిలుస్తారు. దక్షిణ భారత ఖజురహో ఖిల్లా రామాయణం డిచ్పల్లి. ఈ గుహాలయాన్ని చేరుకోవడానికి మెట్ల దారి కూడా ఉన్నది. సద్దుల మల్లికార్జున స్వామి దేవాలయం, లక్ష్మీనరసింహ.